నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ వాళ్ళు బయట ఊరు నుంచి జన రౌడీలని గుండాలను తీసుకొచ్చి చేసినటువంటి దౌర్జన్యం అంతా కూడా మనం చూసాము. వెల్లల చెరువులో కూడా బయట నుంచి నర్సాపేట నుంచి రెండు వందల మంది గూండాలను తీసుకొచ్చి మా కార్యకర్తల్ని భయపెట్టాలని చెప్పి చూశారు. కానీ అవి ఎందుకు పెడుతున్నారా ఏంది అనేది తీరా ఆలోచన చేస్తే గతంలో వెల్లల చెరువులో టీడీపీ వాళ్ళకి ఐదు వందల మెజార్టీ వచ్చింది. ఈ రోజున ఆరు వందల మెజార్టీ వైసీపీకి వస్తుందని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి ఊర్లో కూడా అదేవిధంగా మిన్నేకలు కానీ కొప్పరపాలెం కానీ ఏ ఊర్లో వెళ్ళినా చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్న టీడీపీ వాళ్ళు. ఆ ఫ్రస్ట్రేషన్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా దా ఏదైనా సరే బెదిరించైనా సరే ఓట్లు వేసుకోవాలని చెప్పి చూశారు. కానీ ప్రజలు చాలా చైతన్యవంతులుగా ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అద్దంకిలో నాకు కానీ మంచి బ్రహ్మరథం పట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా రేపు కౌంటింగ్ తర్వాత అద్దంకి నియోజకవర్గంలో ఖచ్చితంగా మంచి మార్పు వస్తుంది. ఇక్కడ గతంలో జరగ చేయనటువంటి అభివృద్ధి నేను చేసి చూపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా చేసినటువంటి నిన్న చేసినటువంటి ఎలక్షన్స్ అందరికి కూడా నేను చాలా కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.